హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఆ ఈ రోజు వీడియో ఏంటంటే అసలు మనకి ఈ వర్షాలకి గార్డెన్ అంతా కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. ఇప్పుడు మంచిగా మనకి వింటర్ స్టార్ట్ అయిపోయింది. ఈ టైంకి అసలు నేనైతే లాస్ట్ ఇయర్ అయితే మంచిగా విత్తనాలన్నీ కూడా వేసి నార్లు పోసేసి ఉంచేసుకున్నాను. ఏంటి రాడిష్, క్యాబేజ్, క్యాలీఫ్లవర్ ఇవన్నీ కూడాను. కానీ ఈ సంవత్సరం ఆ విత్తనాలన్నీ తీసుకురావడము, ఆ రెండు రోజులు ఎండెక్కింది కదా అనేసి వేసేయడము, తర్వాత విత్తనాలు పోవడము, అలాగే టబ్బులు చూస్తే ఎండబెడదామని మట్టి తీసేసరికి వర్షం వచ్చేయడము, ఆ మట్టి బురద అయిపోవడము, మళ్ళీ రెండు రోజులు చూసి వర్షాలు తగ్గాయి కదా మళ్ళీ ఒక రోజు ఎండ వచ్చింది కదా మళ్ళీ చూస్తే మళ్ళీ ఎలా మనకి దగ్గర దగ్గర సమ్మర్ నుంచి ఇది అంతే ప్రాసెస్ నడుస్తుంది. మాకైతే మాత్రం చాలా ఇబ్బందిగానే ఉంది చెప్పాలంటే. కానీ మనం ఏం చేయలేం కదా, వాతావరణాన్ని మార్చే శక్తి మానవుడికి లేదు కదా. కాబట్టి మనం ఏదంటే ఏదో ఒకటి మొక్కలకి ఇంకా కొన్నా కాడికి పోయినాయి పోయినాయి. నాకు చాలా మిర్చి వంగ బాగా డ్యామేజ్ అయిపోయిందని చెప్తుంటాను కదా, కుళ్ళిపోతుంది, వేరుకుళ్ళు వచ్చేస్తుంది. దానికి రక్షించుకోవడానికి చాలా మార్గాలు మీకు చూపించాను నేను. ఆ ఆ మార్గాలన్నీ చేయబట్టే ఈ మాత్రమే నా గార్డెన్ రక్షించుకోగలుగుతున్నాం అనమాట. ఈ వర్షాలు, అధిక వర్షాల వలన నష్టాలు అయితే మీకు తెలుసు కదా. మనమే ఇలా అనుకుంటున్నాం కానీ పాప రైతులండి పంట నీట మునిగిపోతుంది. ఎంత బాధ అండి. అక్కడ పోయింది రైతు పంట కాదండి, మన పంట పోయింది, మన ఆహారం. అది రైతు పండించిన ఆహారం మనకే కదండి వస్తుంది. మార్కెట్కి వెళ్ళి మార్కెట్ నుంచి మనం కొనుక్కోవడానికి అందుబాటులోకి తెస్తుంది రైతే కదండి. అక్కడ నష్టపోతుంది రైతే కాదు, రైతుతో పాటు మనం కూడా నష్టపోతున్నాం. మన ఆహారం కూడా నీట మునిగిపోయినట్టే. చాలా బాధేస్తుంటది, కానీ ఏం చేయలేం కదా. అయితే ఇప్పుడు ఏంటంటే మన గార్డెన్ ని ఎలా కాపాడుకోవాలి, అసలు ఈ వర్షాల నుంచి ఏంటి, ఎన్ని రోజులు ఇంక ఇలా కాపాడుకుంటూ కాపాడుకుంటూ స్లాబ్ పాడైపోయింది, అది కూడా శుభ్రాలు చేసుకోవడం, తర్వాత ఈ వర్షాలకు మట్టి అంతా తడిచి ముద్ద అయిపోవడం, ఆ వేరుకుళ్ళు వచ్చేయడం, ఇలా అయిపోతుంది అనమాట. దీనికి నేను ఎప్పుడు ఏమి వాడనండి, మొక్కలు తెలుసు కదా, ఎటువంటి మార్కెట్ నుంచి తెచ్చిన ఐటమ్ ఏది కూడా మనం ప్రతిదీ గోదావరిగా నేచురల్ గానే వాడతాము. ఆ ఏవేవో వెయ్యాలని చెప్తారు కానీ తడి లాగడానికి వాటికి, కానీ నేనైతే మాత్రం ఇప్పుడు ఈ పాడైపోతున్నాయి ఈ వర్షానికి నానిపోయి మొక్కలు పాడైపోతున్నాయి, మాట మాటికి వర్షమే, అసలు వాటికి ఎండ తగలడానికి లేదు. ఎండ తగులుతుంది, ఒక రోజు ఎండ తగిలింది అమ్మాయి అనేసరికి ఇంకో రోజుకి వచ్చేస్తుంది. కుండీ లారీలోగా మళ్ళీ వర్షం పడిపోతుంది, కుండీలోని కొంచెం తడి తగ్గింది అనేసరికి మళ్ళీ వర్షం వచ్చేస్తుంది. ఈ విధంగా అధిక వర్షాల వల్ల, అతివృష్టి వలన గార్డెన్ అయితే మాత్రం డల్ అయిపోయిందని చెప్పాలి ఇప్పుడు. ఎందుకంటే డల్ ఎందుకైంది, ఇవన్నీ జూన్ జూలై పెట్టుకుని తీగ జాతులు అన్ని చూసారు కదా మీరు, హార్వెస్ట్లు అన్ని కూడా చూస్తూనే ఉన్నారు కదా, ఆ తీగ జాతులు కదా అవన్నీ కూడా అయిపోయింది. జూన్ లో పెట్టుకున్న తీగ జాతులు ఇప్పుడు నవంబర్కి వచ్చేసరికి లాస్ట్కి వచ్చేస్తాయి. మనం ఏం చేస్తాం, అవన్నీ కూడా రిమూవ్ చేసేస్తాం, తీసేసి మళ్ళీ కొత్త విత్తనం పెట్టుకోవడానికి ఇప్పుడు అనువైన కాలం. కానీ వర్షాల వల్ల అనువుగా లేదా, మట్టి అంతా తోడించాలి, సాయిల్ మిక్స్లు చేయాలి, మళ్ళీ కొత్త విత్తనం పెట్టాలి. అలా కొన్ని పెట్టేసాం కూడా. అమ్మ రెండు రోజులు ఎండెక్కింది బాగుంది కదా అని విత్తనం పెట్టాము, ఇంక మూడో రోజు నుంచి మళ్ళీ వర్షాలు, ఆ విత్తనాలు పోయినాయి, అదే జరుగుతుంది అనమాట. కానీ ఇప్పుడు ఉన్న మొక్కలైనా కాపాడుకోవడానికి ఒక ఆయుధం అయితే ఉందండి. అది ఇంతకుముందు ఒకసారి చెప్పాను, ఘనజీవామృతం ఒకసారి చూపించాను, ఆవు పిడకలు ఒకసారి చూపించాము, పశు ఆ తర్వాత మేక ఎరువు, ఇలాంటివన్నీ వర్షాలప్పుడు బాగా వర్షాలు తడిగా ఉన్నప్పుడు ఆ ఫుడ్ పెట్టడం వల్ల కొంచెం వాటికి వెచ్చదనము, ఆ బలం కూడా అందుతుంది అనమాట. బలం కావాలి ఇప్పుడు ఎందుకు అనేసి అంటే మట్టిలోని కుండీలోని వర్షం పడి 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 కింద నీళ్ళు వెళ్ళిపోతా ఉంటాయి కదా, ఆ వెళ్తున్న నీళ్ళు ఉట్టినే ఒక నీరే వెళ్ళదండి, మట్టిలోని పోషకాలు కూడా పట్టుకుని వెళ్ళిపోతా ఉంటది అనమాట. కాబట్టి మనం దాన్ని ఆపలేం, కానీ భూమి అయితే కొంచెం భూమి పొరలోకి ఇంకుతుంది, కానీ మనది అలా కాదు, వెళ్ళిపోతూ ఉంటది అనమాట. అందుకు మొక్కకి బలము కావాలి, దానికి వెచ్చదనము కావాలి, మొక్క కుళ్ళిపోకుండా రక్షించగలగాలి. ఇవన్నిటికీ కొంచెం నేను ఒక్కొక్కటిగా చేసుకొస్తూ చూపించాను కదా. ఆవు పిడకలు, అదే మేక ఎరువు, ఆవు పిడకలు, తర్వాత ఘనజీవామృతం, ఇవన్నీ కూడా మనం రక్షించుకోవడానికి ఉన్న ఆయుధాలు. అది కాకుండా ఇంకొకటి అదేనండి బూడిద, wood yash అంటారు కదా, బూడిద, కర్రల కట్టెల పొయ్యి మీద వాడిన బూడిద. ఆ బూడిదని మనం మొక్కలు కొంచెం కొంచెం జల్లుకున్నామంటే బూడిద వల్ల ఉపయోగాలు చాలా చాలా ఉన్నాయండి చెప్పాలంటే మాత్రం. అవన్నీ కూడా మొక్కలకు వేస్తూ కూడా మనం మాట్లాడుకోవచ్చు. బూడిదని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు అనేది చూద్దాం ఈ వీడియోలోని. కానీ నేను వాడేది మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటే. ఎందుకంటే చూసారు కుండీలన్నీ చూడండి, స్లాబ్ చూడండి ఎలా తడిసిపోయి నానిపోయిందో, స్లాబ్ అంతా కూడా తడిసిపోయి నానిపోయి రోజు మొక్కలు ఈ విధంగా మెత్తగా అయిపోయి అసలు మట్టి అంతా కూడా జిగురుగా అయిపోయి కొన్ని కుండీలు ఏమో పాడైపోయి రకరకాలుగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని కొంచెం పైన కొంత ఉపశమనం లాగా కొంచెం బూడిద జల్లాలనుకుంటున్నాను. ఎందుకే బూడిద ఎలాగ వస్తుందండి అసలు? ఇప్పుడు అందరికీ గ్యాస్ పొయ్యిలు కదా, బూడిద ఎలాగ వస్తుంది అనుకుంటున్నారు? బూడిద రావాలి కావాలి అనుకుంటే మాత్రం స్వీట్ షాప్స్ కొన్ని ఉంటాయండి, వాళ్ళు కొన్ని కట్టెలతో చేసే ఐటమ్స్ కొన్ని చేస్తారు, వాళ్ళు వాడ దగ్గర ఉండొచ్చు. నెక్స్ట్ మన క్యాటరింగ్లు చేస్తారు వాళ్ళు, బిర్యానీలు అవి కొన్ని కట్టెల పొయ్యిలు వాడతారు, వాళ్ళ దగ్గర ఉంటుంది. నెక్స్ట్ ఇస్త్రీ చేస్తారు కదా, మన చాకలు ఇస్త్రీ చేస్తారు కదా, వాళ్ళ దగ్గర మిగిలిపోయిన ఎంత ఒక దగ్గర వేసి ఉంచు బాబా కవర్లో నాకు కావాలి మొక్కల కంటే వాడి దగ్గర తీసుకోవచ్చు. అలాగా ఎక్కడో దగ్గర ఎలాగో ఒకలా ప్రయత్నించు, లేదంటే ఊరు నుంచి మనం ఏమైనా తెప్పించుకోగలిగితే అలాగా, ఈ ఎలాగో ఒకలాగా మీ ప్రయత్నం మీరు చెయ్యండి. ఎందుకు నాకు బూడిద ఎక్కడ దొరికింది ఏంటి అనేది చూపించి చెప్తాను మీకు. అండి నాకైతే మాత్రం బూడిద మాత్రం ఇదిగోండి ఈ బస్తాతోనైతే నాకు అనితా గారని ఇచ్చారండి. ఇదిగోండి చాట్లోకి తీసాను నేనైతే. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది కదా బూడిద. ఇలాగా ఇందులో ఏమైనా కొంచెం రాళ్ళు ఇవన్నీ ఉంటే ఏరేసుకోవాలన్నమాట. కొంచెం రాళ్ళు పిక్కలు కానీ ఏమైనా ఉంటే ఏరిపోయినా పర్లేదు, కానీ ఏరేస్తే మంచిది. ఇక ఇలాంటివి ఏమైనా కొంచెం వ్యర్థాలు ఉంటాయి కదా, ఇవన్నీ కొంచెం తీసి పక్కన పెట్టేసుకొని దీన్ని అయితే మంచిగా మొక్కలకి ఈ బూడిదనండి మనం ఎన్ని రకాలుగా వాడొచ్చు అనేసి అంటే, ఆ దీన్ని మొక్కలకి ఇప్పుడు నేనైతే సాయిల్ కి వాడుతున్నాను. ఎందుకంటే ప్రజెంట్ పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది మొక్కలకి, ఎందుకంటే తడి ఎక్కువ అయిపోయింది. ఆ తడి నుంచి కొంచెం వెచ్చదనాన్ని కల్పించాలి, తడి తగ్గించాలంటే ఇది నెక్స్ట్ మళ్ళీ వర్షం పడిపోయినా మనం ఏం చేయలేం, కానీ చేయాల్సిన ప్రయత్నం మనం చేద్దాం. ఇప్పుడు మోషన్స్ అయిపోతున్నాయని ఆహారం పెట్టడం మానేస్తే పాపం ఇబ్బంది పడిపోతారు కదండి, అలా అనమాట. అందుకు ఆ మొక్కలకు మాత్రం ఇప్పుడు ఇది అయిపోతున్నాను, సాయిల్ కి వెయ్యొచ్చు, సాయిల్ మిక్సింగ్ లో వెయ్యొచ్చు. దీన్ని వాటర్ లో తగది ఇది ఈ బూడిద ఒక టబ్బులో వేసేసి వాటర్ వేసేసి ఒక రోజంతా ఉంచేసి దాన్ని శుభ్రంగా కర్రతో కలిపేసి ఆ నీటిని మొక్కలకి వాటరింగ్ రూపంలో ఇవ్వచ్చు. ఇప్పుడు వాటరింగ్ రూపంలో ఇచ్చే పరిస్థితి లేదు కదా, అందుకు పౌడర్ రూపంలో ఇస్తున్నాను. అలా ఇచ్చుకోవచ్చు. ముఖ్యంగా పేను బంక, పేను బంక, ఆనబ, ఆ బీర, చిక్కుడు ఇటుకి ఎటుకని తెగులు రాకుండా ఉన్న తెగులు రాకుండా కూడా జల్లుతారు. నెక్స్ట్ ఆ తెగులు వచ్చిన తర్వాత కూడా పేనుబంకి వాటికి కూడా శుభ్రంగా దాని మీద ఈ బూడిద ఇలా జల్లేస్తే దానికి అంటుకుపోద్ది. అంటుకుపోయి ఆ బ్యాక్ ఆ పేనుబంకని డెవలప్ అవనీయకుండా ఇది పట్టేస్తుంది అనమాట. ఈ విధంగా మనకి పేనుబంక వచ్చినప్పుడు మొక్కల మీద జల్లడానికి పెస్టిసైడ్ గా కూడా ఉపయోగపడుతుంది, మంచి లిక్విడ్ ద్రావణంగా కూడా ఉపయోగపడుతుంది, మంచి ఎరువుగా కూడా ఉపయోగపడుతుంది. ఇన్ని రకాలుగా దీన్ని అయితే చేసుకోవచ్చు. ఇంకా దీన్ని ఇంకా కావాలంటే దీన్ని శుభ్రంగా నీటిలో నానబెట్టేసి దాన్ని ఇప్పుడు అయినా చేసి చూపించలేని, నేను చూపించేది ఒక విధానమే చెప్తున్నాను. మిగతా మీకు ఏదైనా అవకాశం ఉంటే చేసుకుంటారని చెప్తున్నాను. బూడిదని టబ్బులో వేసి నానబెట్టేసి దాన్ని ఒక రోజంతా ఉంచి ఆ నీళ్ళు మొక్కలకి వేసి చేస్తాం అన్నాను కదండి. అలా కూడా కాకుండా క్లాత్ లో వడపోసి స్ప్రే కూడా చేసుకోవచ్చండి. క్లాత్ లో ఎందుకు వడపోయమనంటే ఈ నలకలు ఏవి మనకి ఆ నీటిలో వెళ్ళిపోయినా కూడా స్ప్రేయర్కి అడ్డుపడిపోతాయి, అందుకనమాట. మొక్కలకు ఈ నలకలు ఉండిపోయినా ఏం కాదు కానీ స్ప్రే పాడైపోతుంది. అందుకు ఆ విధంగా స్ప్రే కూడా చేసుకోవచ్చు, మొక్కలకి వేసుకోవచ్చు, సాయిల్ మిక్స్లు వేసుకోవచ్చు, బూడిద తెగులుకు కూడా వాడుకోవచ్చు. ఇన్ని రకాలుగా బూడిద ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు మన బూడిద దొరికే పరిస్థితి లేదు. నాకు అనుకోకుండా ఈ బూడిద నాకైతే మాత్రం వైజాగ్ నుంచి అనిత గారు తీసుకో మా గార్డెన్ విజిట్కి వచ్చారండి. ఆ వీడియో మీరు చూసే ఉంటారు, చూడని వాళ్ళైతే మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను చూడండి. అనిత గారు ఆ వైజాగ్ అంటే అగనంపూడి అండి. అగనంపూడి నుంచి వచ్చేటప్పుడు వాళ్ళకి స్వీట్ షాప్ ఉందన్నమాట. ఉండేసరికి ఇలాగ వస్తున్నానండి మీకు గిఫ్ట్. మరి మన గార్డెనర్స్ గిఫ్ట్లు ఏముంటాయి చెప్పండి, విత్తనాలు, మొక్కలు, కొమ్మలు, ఇలాంటి ఎరువులు. అప్పుడు మా దగ్గర చాలా ఎక్కువ ఉంది, అందరికి ఇస్తుంటారు ఆవిడ. అందరికి ఇవ్వగలుగుతున్నాను కానీ మీకు ఇవ్వలేకపోతున్నాను, నా సబ్స్క్రైబర్ తను ఇవ్వలేకపోతున్నాను అని అనేసి, కాబట్టి నేను వస్తున్నాను కాబట్టి తెస్తానండి. నేను తప్పకుండా తెండి, మంచి వాల్యుబుల్ గిఫ్ట్ అది, ఇప్పుడు దొరకంది మార్కెట్ లో కొనుక్కుందామని. ఇంకో విషయం చెప్పమంటారండి, బూడిద గురించి నేను దీన్ని ఏం చేయాలి, ఎలా వాడుకోవాలి నేను సెర్చ్ చేసినప్పుడు ఆన్లైన్ లో కేజీ దీన్ని చాలా ఎక్కువ రేటు, మీరు చెప్తే నమ్ముతారా లేదు, ఎనిమిది వందలు కొన్ని యాప్స్ లో ఉన్నది, నాలుగు వందలు కొన్ని యాప్స్ లో ఉంది, తొమ్మిది వందలు కొన్ని యాప్ లో ఉంది, ఐదు వందలు కొన్ని యాప్లో ఉంది కేజీ బూడిద ఆన్లైన్ లో. <laughs> చూశారు కదా పరిస్థితి ఎలా అయిపోయింది. పూర్వం బూడిద అంటే అందరిలో ఉండేది, అన్ని తీసి పెంటకుప్ప మీద వేసేవారు అనమాట, అది ఎరువుగా మారేది. ఇప్పుడు అలా వచ్చేసింది. గోమూత్రం ఆన్లైన్ లో అమ్ముతున్నారు లీటర్ల చొప్పున, పేడ అమ్ముతున్నారు, బూడిద అమ్ముతున్నారు, నా బూడిద అంటాం కదా లాస్ట్ అలాగనమాట, అన్ని అమ్ముతున్నారు. నాకు చాలా నవ్వు వచ్చింది. అయితే నాకు లక్కీగా అనిత గారు అయితే అగనంపూడి నుంచి మంచి టీ పొడి కూడా తీసుకొచ్చారండి. అది కూడా నాకు వీడియో చేస్తాను. టీ పొడి తీసుకొచ్చారు. వాళ్ళ వాడి టీ షాప్ కూడా ఉంది. అది తీసి బకెట్ లో పక్కన పడేసి చక్కగా ఎండబెట్టేస్తారు అనమాట. ఎండబెట్టి చక్కగా ప్యాక్ చేసి గార్డెన్స్ అందరికి ఇస్తూ ఉంటారు. ఆ విధంగా నాకైతే టీ పొడి కూడా తెచ్చారు, ఈ బూడిద కూడా తీసుకొచ్చారు. చక్కగా ఇదిగోండి ఈ గోంత తీసుకొచ్చారనమాట. ఇదంతా కూడా ఇప్పుడు మొక్కలకి చక్కగా నేనైతే వేస్తున్నాను. ఇదండి ఈ వీడియో ద్వారా అనిత గారు మన ధన్యవాదాలు చెప్పాలి కదండి, ఎందుకంటే మంచి గిఫ్ట్ మనం తీసుకొచ్చి ఇచ్చారు కాబట్టి. Thank you Anitha గారు, thank you, thank you so much. మీరు ఇచ్చిన ఈ బూడిద ఇప్పుడు నాకు వర్షాకాలానికి మంచిగా ఉపయోగపడుతుంది నా మొక్కల్ని రక్షించుకోవడానికి. ఇప్పుడు ఎలా వెయ్యాలి అనేసి అంటే మొక్కలన్నిటికీ ఏం లేదండి, ఇలాగ ఈ కొత్త మొక్కలు ఉన్నాయి ఇవి, ఈ సాయిల్ మీద ఫంగస్లు అవి ఇవి రాకుండా ఇలా జల్లుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంతకుముందు ఆవు పిండి కూడా వేసానండి, అసలు వేడి ఉండాలని అనేసి.
ఈ విధంగా మొక్కలింటికి ఆకుల మీద అక్కడ పడిపోయినా కూడా ఏమి కాదు, మంచిదే. కొంచెం వెచ్చదనం కోసం అయితే నేను ఈ విధంగా మొక్కలన్నిటికీ కూడా వేయబోతున్నాను. వేస్తే కొంచెం ఎరువు మంచిగా వేరుకుళ్ళు, తర్వాత మట్టిలో ఉన్న ఫంగస్ కూడా ఇది కొంచెం తీస్తుందండి. ఇంకా అసలు ఇంకా మంచి విషయం ఏంటంటే ఈ బూడిద కట్టెల పొయ్యిది కాకుండా పిడకలతో కొంతమంది పశువులు దానాలు అవి కూడా పెడతారండి. మనకు పాలు ఇచ్చే వాళ్ళు వాళ్ళ దగ్గర కూడా మనం అడిగి తీసుకోవచ్చు. పాలు పోస్తారు కదా మనకి, వాళ్ళ దగ్గర కూడా మనం అడిగి తీసుకోవచ్చు అనమాట. అలాగా మనకి వాళ్ళ దగ్గర కూడా దొరుకుతుంది. ఆ పిడకలతో చేసింది అయితే ఇంకా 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 అద్భుతం అండి చెప్పాలంటే మాత్రం. అది దొరికితే ఆ పిడకలతోనండి, ఆ బూడిదతోనండి పళ్ళు తోముకుండేవారండి పూర్వం. పూర్వం చక్కగా పళ్ళు తోముకుండేవారు, చాలా మంచిదనేసి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, పేస్టులతో తోముకుంటున్నాం. ఆ పేస్టులతో తోముకోవడం వల్ల బోల్డ్ దంత సమస్యలు బోల్డు. కానీ మనకు సుఖపడిపోయాం కదండి. ఇవన్నీ ఇప్పుడు ఎవరు తోముతారు, ఎలా వస్తుంది మనకి? బూడిదలు లేవు, ఏమీ లేవు. బొగ్గుతోని బూడిదతోని పళ్ళు తోముకుండేవారు పూర్వం. ఇప్పుడు బూడిద అంటే అసలు ఏంటి అనే పరిస్థితికి వస్తారు. మన తరం వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ ఇప్పుడు తరం వాళ్ళకైతే మాత్రం అసలు బూడిద అంటే ఏంటో కూడా తెలియని పరిస్థితికి వచ్చేసాం మనం. ఇలా కొత్త సాయిల్ మిక్స్ మీద కూడా కొంచెం ఈ విధంగా అయితే జల్లుతున్నాను. మెయిన్ పసుపు కూడా జల్లాలండి. ఎందుకు ఇది ఏ మొక్కలకు జల్లాలి దేనికి అంటారా, అన్నిటికీనండి. దేనికి దానికని లేదు, అన్నిటికీ జల్లొచ్చు. ఒక క్రాటన్స్కి అక్కర్లేదు. నాకు ఇక్కడ క్రాటన్స్ ఈ గార్డెన్లో ఉండవు, కిందన మాకు బాల్కనీలో ఉంటాయి. ఈ విధంగా నేనైతే మాత్రం మొక్కలన్నిటికీ కొంత <laughs> ఉపశమనం కలిగించానని అనుకుంటున్నాను. ఇదండి విషయం. చక్కగా ఈ విధంగా మనం మొక్కలకు పైన చిన్న మేకప్ కోటింగ్, దీనివల్ల చాలా లాభాలు అయితే ఉంటాయండి. బూడిదలోని ఆ పెస్టిసైడ్గా కాకుండా సాయిల్కి మంచి, మనకి తడికి వేరుకుళ్ళ వచ్చేస్తుంటది కదండి, అది రాకుండా కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. ఎక్కడో దగ్గర మనం గట్టిగా అనుకున్నామంటే ఇప్పటికైనా ఎప్పటికైనా దొరకమందు. అయితే ఈ వర్షాలు పడేటప్పుడేనా, తర్వాత మరి ఇంక మనకి అక్కర్లేదంటే తర్వాత కూడా సాయిల్ మిక్స్ లో మంచిగా వాడుకుంటే చాలా మంచిదండి. మనకు మాత్రం వాడుకోవాలి కూడాను, ఎందుకంటే తెగుళ్ళు రాకుండా బలానికి బలానికి మనం చక్కగా వాడుకోవచ్చు. ఈ చిన్న చిన్న వాటికి కూడా ఇలా వేస్తున్నానండి. పాపం నీరు పట్టేసినాయి కదా, కొంచెం తడి పీల్చుకుంటది. ఈ బాటిల్స్ లో బోల్డ్ అంత పుదీనా తీసేవాళ్ళం, వర్షాలకు మొత్తం నానిపోయి పాడైపోయినాయి. చాలా మొక్కలు డ్యామేజ్ అయిపోయినాయి అదేనే కాదు, కొంచెం ఇలా చేయబట్టి కొంతైనా మనకి బాగుందనమాట.
ఇంక ఇదేదని లేదండి, మొత్తం అన్నిటికీ ఈ విధంగా వేసేస్తుంటాను నేనైతే. తీగ జాతులకైతే చాలా అసలు ఎక్సలెంట్, తీగ జాతులకైతే చాలా మంచిదండి. ఇలాగంతే, ఎక్కువ తక్కువ అయిపోయినా ఏమి పాడవు మొక్కలు. ఇది న్యాచురల్ కదండి, ఏదో కెమికల్ అయితే మనం భయపడాలి, డోస్ ఎక్కువైతే మొక్కలు పాడైపోతాయండి, అసలు ఏం కాదు. నేను ఇలాంటివే తప్ప ఇప్పుడు వచ్చి ఇంకా బయట నుంచి అయితే ఏం వాడలేదండి. ఇప్పుడు వేప నూనె వాడడం కూడా నాకు తెలియదండి, వేప నూనె ఎప్పుడు స్ప్రే చేయలేదు నేను. దానివల్ల గోమూత్రం చేసేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఉంది మిగతా మొక్కలన్నిటికీ కూడా ఈ విధంగా గుప్పుడు గుప్పుడు వేసేస్తాను. చెట్టు మొదటిని కూడా వేయచ్చు, చెట్టు చుట్టూరు కూడా వేయచ్చు, సాయిల్ సాయిల్ దగ్గర వేయచ్చు, చెట్టు మీద మొక్క మీద పడినా కూడా ఏమీ అవదండి. ఈ మిర్చి మాత్రం జాగ్రత్త కాపాడుకోవాలండి. రేర్ కలెక్షన్ తెలుసు కదండి, మిర్చి గురించి వీడియో చేశాను. అమ్మయ్య, కొంచెం తీసుకొచ్చేసరికి నాకు దగ్గర నాలుగు లైన్లకు వచ్చింది, ఇంకా ఉంది. మొత్తం నా గార్డెన్ అంతా కూడా దాన్ని అన్ని మొక్కలకి సరిపెట్టేసి వేసేస్తాను. ఎంత ఉంటే అంత కొద్ది కొద్దిగా వడ్డిస్తాం కదా పిల్లలందరూ కూడాను. అలాగే మన పిల్లలకి ఈరోజు అయితే బూడిద వడ్డించాను. అయితే ఇక్కడితో అయిపోలేదు వీడియో. మరి మనకి ఇంట్లోకి ఆహారం కావాలి కదా, క్రాప్స్ అన్ని తగ్గిపోయినాయి. ఎంత ఉంటే అంత దాంతోనే సరిపెట్టుకుంటాను తప్ప మేమైతే బయట కూరగాయలు అసలు కొనే ఛాన్సే లేదండి. కూరగాయలు లేకపోయినా ఆకుకూరలు వస్తుంటాయి కాబట్టి వాటితో కూడా మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఆ రకరకాల రెసిపీస్ ఎంజాయ్ చేయొచ్చు వాటిని. ఇంకా హార్వెస్ట్కి వెళ్దాం పదండి. వంకాయలు ఉన్నాయండి, నవనవలాడితే మంచి వంకాయలు ఉన్నాయి, కొద్దాం పదండి. చేయి కడుక్కొని వచ్చి వంకాయలు కొద్దాం.
ఫ్రెండ్స్ ఇదిగోండి వంగ మొక్కలు, కొంచెం పాత మొక్కలు కాబట్టి ఇప్పుడు వర్షాలకైతే తట్టుకొని కొంచెం తెగులు రాకుండా నిలబడిందనమాట. ఇదిగోండి అక్కడక్కడ వచ్చే వంకాయలు కొంచెం బలం తగ్గడం వల్ల ఏమో చిన్న కాయలు అయితే వస్తున్నాయన్నమాట. చిన్నవైనా పెద్దవైనా మరి ఇంకా మనం బయట కొనేది లేదు కాబట్టి ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోతూ నేనైతే కర్రీస్ నేను రెసిపీస్ ప్లాన్ చేసుకుంటాను. చక్కగా ఎంత పెద్ద పెద్ద కాయలు వచ్చేవి కానీ చిన్నవి అయిపోయి చూసారా, బలం తగ్గిపోవడం వల్ల ఎరువులు ఇద్దామంటే వర్షాల వల్ల ఇబ్బందిగా ఉంది. అయితే ఈ మాత్రమే వస్తున్నందుకు మనం సంతోషించాలి. ఎందుకంటే పాపం ఇప్పుడు అసలు కూరగాయల రేట్లు పెరిగిపోయినాయండి అన్న అనేసి చెప్తున్నారు. ఎందుకంటే మనకు తెలియదు, ఎందుకంటే మనం బయటకు వెళ్ళాం కదా, ఎంతసేపు గార్డెన్లో ఏముంటే అవి రెసిపీస్ చేసుకుంటాము. అలాగే ఇప్పుడు ఆ బూడిదనండి, ఈ వంగ మొక్కలు తెగులు వచ్చినా కూడా ఆ చిగుళ్ళ దగ్గర అక్కడ మన తెగుళ్ళు వస్తుంటాయి. ఆ తెగుళ్ళు వచ్చినప్పుడు కూడా ఈ వంగ మొక్కల మీద కూడా జల్లొచ్చండి ఆ బూడిదనైతే. కానీ కట్టెల బూడిద కన్నా మా పిడకల బూడిద అయితే చాలా మంచిది. కానీ కట్టెల బూడిదైనా పర్వాలేదు, వాడుకోవచ్చు. బూడిదలో ఏంటంటే ఆ రక చాలా మంచి, దాని గురించి చాలా విన్నాను నేను, కానీ ఇప్పుడు మీకు ఏంటంటే చెప్పలేకపోతున్నాను అనమాట. వాటి సైన్స్కి రిలేటెడ్గా ఉంటాయి కదా, అందుకు ఆ పేర్లు అయితే చెప్పలేకపోతున్నాను అనమాట. కాబట్టి మంచిది అంతే, not bad. బూడిద మాత్రం ఈ ఈ వంగ మొక్కలకు కూడా చక్కగా వెయ్యొచ్చండి, తెగుళ్ళు వచ్చేటప్పుడు వెయ్యొచ్చు. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ దేశవాళీ రకాలు మనం పండించుకోవడం వల్ల తెగుళ్ళు కూడా రావండి. ఇప్పుడు చూసారు దేశవాళీ వెరైటీ ఈ వంగ మాత్రం, అలాగే ఇందాక కోసింది కూడా దేశవాళీ వెరైటీయే. ఇలాంటి వెరైటీలు మనం చక్కగా మనం సెలెక్ట్ చేసుకోవడం వల్ల తెగులు కూడా తగ్గుతుంది. ఇవి ఇప్పుడున్న ఈ వర్షాభావానికి మాత్రం తట్టుకున్నాయంటే ఇవి కొంచెం మేలైన జాతి అని అనిపించింది నాకు. కొంచెం తట్టుకోగలిగాయంటే ఇమ్యూనిటీ ఉన్నట్టు. అలాగే ఇప్పుడు హైబ్రిడ్ వెరైటీస్ అనుకోండి, వాటి పడాల్సిన ఎరువులు పడితే నిలబడతాయి, లేకపోతే పోతుంటాయి అనమాట. ప్రకృతి సిద్ధంగా నిలబడలేవు, అవి పూర్తిగా డిపెండ్ అయిపోతాయి అనమాట ఫుడ్ మీద, హెవీ ఫీడర్ అనమాట అవి. అలాగా ఇవి ఏంటంటే మనకి దేశవాళీ వెరైటీలు ఎంతో కొంత మనకి ఆ సమయానికి ఇలా ఆదుకుంటూ ఇలాగ వస్తూ ఉంటాయి అనమాట. ఈ వంకాయ ఈ రెండు రకాలే మాట మాటికి కోస్తుంది అనుకుంటున్నారు. ఈ పాత మొక్కలు ఉన్నాయండి, ఉండడం వల్ల నేను అవే మళ్ళీ హార్వెస్ట్కి రెడీ అవుతున్నాయి అనమాట. ఇవి ఎంతకాలం కాస్తాయో కూడా చెప్పలేమండి. వంగ మొక్క అనేది లైఫ్ పీరియడ్, ఆ సాయిల్లో తెగులు తొందరగా పోతుంది, లేదంటే చక్కగా వస్తుంది. ఇక్కడ చూసి సుగంధ ఇవన్నీ సుగంధాలు వెదజల్లే సౌగంధిక పుష్పాలు ఇటు వస్తున్నా కూడా మనం చూడకపోయినా కూడా స్మెల్ మనకు వచ్చేస్తుంది. వచ్చేసి ఇంకా కంపల్సరీగా చూస్తాం ఆ మొక్క వైపు, బాగా మంచి స్మెల్ వస్తుంది అనేసి. అలాగనమాట. ఒక రోజు చక్కగా పువ్వులు కూడా తలలో పెట్టుకుంటే చాలాసేపు మనకి ఆ స్మెల్, మల్లె పువ్వులు విరజాజులు పెట్టుకుంటే ఎలా వస్తుందో స్మెల్, అలాగే మనకి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. అయితే ఈ లైన్లో అయిపోయినాయి కదా, ఇంకా వేరే లైన్లో అయితే ఉన్నాయి, అక్కడికి కూడా వెళ్ళి కోసేద్దాం వంకాయలు అయితే మాత్రం. అలాగే ఇక్కడ ఇదిగో వేరే లైన్ అన్నాను కదా, ఇక్కడ దీనిలో ఒకటే ఒకటి ఉంది. ఇది కొంచెం పెద్దదిగా పెరిగింది. ఇది కొంచెం పాత మొక్క కాదు, మరి కొత్త మొక్క కూడా కాదు, కొంచెం మధ్యలో ఉంది. కానీ కాపు అయితే మాత్రం ఒక్కొక్కటైనా సరే పెద్ద కాయ వస్తుంది అనమాట. చెట్టు అంతా రాలేదు మరి ఏంటి, ఒక్కొక్కటి ఒక్కొక్క జాతి కదండి, ఒక్కొక్క వెరైటీ. ఇప్పుడు ఇక్కడ మూడు రకాలు చూసారు వంకాయలు మీరు. ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం మీకు కొంత నచ్చుద్దని కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.